చెప్పు hi.
Hi friends, welcome to mee Sreyashi YouTube channel. ఈరోజు అయితే నేను అట్టలు, stickers, pens, sharpeners, pouch,
ఏమేమి కొనుక్కున్నావు? ఏమేమి కొనుక్కున్నావు చెప్పు. ఒక్కొక్కటి చెప్పు.
స్కెచ్,
వన్ బై వన్ చెప్పు. ఇవేంటివి?
స్టిక్కర్స్.
ఏమి ఫ్రెండ్స్, ఇవైతే స్టిక్కర్స్ మా బుక్స్కి అట్టలు పెట్టుకునేటివి. ఇవి మా వాడు కొనుక్కున్నాడు. అన్ని కారువే చూడండి. మూడు త్రీ స్టిక్కర్స్ కొనుక్కున్నాడు. ఎందుకంటే ఒక టెక్స్ట్ బుక్లకు పెట్టాలి అండ్ నోట్ బుక్స్లో పెట్టాలి కాబట్టి ఈయన త్రీ కొనుక్కున్నాడు. ఇంకా మా పాప అయితే చూడు, నువ్వేం కొనుక్కున్నావు పాప?
స్టిక్కర్స్.
ఈమెకు ఎందుకంటే ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్లకి ఆల్రెడీ నేమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి అవి ఎందుకు వద్దులే అని నోట్ బుక్స్ కోసం మాత్రమే ఇవి కొన్నాము. చూడండి, ఇవి బార్బీ, స్నూపీ, ఇవి కొనుక్కుంది. ఇద్దరు డిఫరెంట్ కొనుక్కున్నారు. నెక్స్ట్ ఇద్దరు ఇద్దరు పౌచ్లు కొనుక్కున్నారు చూడండి. ఇగో హనికి ఏమో పింక్, నానికి ఏమో నా గ్రీన్ కలర్.
ఇప్పుడు మా చెల్లె దాన్ని అన్బాక్సింగ్ చేస్తుంది చూడండి. హనీ, దాన్ని అన్బాక్సింగ్ చేయమ్మా. నీది చేయమ్మా.
తర్వాత చేస్తా, చేసేటప్పుడు చూపిస్తాను.
నెక్స్ట్.
ఏమో బుక్స్ కవర్.
కవరింగ్ చేసే ఫ్రెండ్స్.
ఇవి మా నానికి అనమాట. మా హానికి ఆల్రెడీ స్కూల్లో ఇచ్చినారు.
కానీ నోట్ బుక్స్ ఒకటి.
చేసుకోవాలి. ఇవి రెండు తెచ్చినాము. ఇక సరిపోతే సరిపో నెక్స్ట్ ఇవి
Lid boxes.
Lid boxes ఇవి మేము కొనుక్కున్నాము. ఇందులో 8 వచ్చినాయి, 10 రావాలి. షాప్ అంతనే అడిగి రావాలి. ఇవి నెక్స్ట్ స్కెచెస్.
అందులో ఎన్ని వచ్చినాయి మమ్మీ?
ఇళ్ళనైతే ఫుల్ ప్యాకింగ్ వచ్చింది. 12 వస్తాయి అనుకుంటాను అయితే.
హనీ, కౌంట్ చేయి.
12.
మమ్మీ.
నెక్స్ట్ అప్సరా ఒకటే కొనుక్కున్నావా? అప్సరా పెన్సిల్స్ బ్యాగ్స్.
అందులో ఎన్ని వస్తాయి మమ్మీ?
ఇలా తెల్ల కాదు.
వస్తుండొచ్చు బహుశా. Next two erasers,
Two sharpeners.
Next మావాడు సూపర్ పెన్లు కొనుక్కున్నాడు. మా రైటింగ్ అయితే ఈసారి అయితే అద్దరిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఎప్పుడు 3 రూపీస్ పెన్ను కొనుక్కున్నాడు, ఈసారి 10 రూపీస్ పెన్ను కొనుక్కున్నాడు. చాలా కాస్ట్లీ కాబట్టి హ్యాండ్ రైటింగ్ కూడా చాలా నీట్గా రాస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెన్నుని బట్టి కూడా రైటింగ్ మారుతూ ఉంటుంది కాబట్టి ఈసారి ఎంత కష్టమైనా మేమైతే ఇవి మంచి మంచి పెన్నులు కొనిచ్చాం, మంచిగా రాస్తాడని. తర్వాత మా పాపకైతే యూనిఫామ్ కూడా తెచ్చినాం అనమాట. చూడండి, యూనిఫామ్ తెచ్చాము. టూ షర్ట్స్ తెచ్చినాము, ఒక స్కర్ట్ తెచ్చినాము. ఎందుకంటే స్కర్ట్లు ఉన్నాయన్నమాట. ఒక షర్ట్ is equal to ఎంత పడుతుందంటే మాకు ఈ 30 సైజ్ తెచ్చినాం. మా పాపకి 32 తీసుకున్నాం, పెద్దగా ఉండే. ఇక చిన్న సైజే తెచ్చినాం. చూడండి, ఇవి రేట్ ఎంత ఉన్నాయి, ఓపెన్ చేసి చూడాలి రేటు. ఇవి చూడండి, 400 ఉందన్నమాట. 400.
మంచి చూపి మమ్మీ.
400, two shirts 400, 800 అనమాట. ఈ స్కర్ట్కి ఎంత పడ్డది? ఇది స్కర్ట్ 480. ఇది కాస్ట్లీ. అందుకు మనకు మొత్తం ఎంత అయిందంటే 280 రూపీస్ అయింది. ఈ రెండు అయితే కొనుక్కున్నాం. మా నాని కొనుక్కరాలేదు, ఎందుకంటే ఉన్నాయి. ఒకవేళ
సిక్స్త్ క్లాస్లోనే కొనుక్కుంటే ప్యాంట్ షర్ట్స్
మా పాపనైతే నర్సరీ టు థర్డ్ క్లాస్ దాకా ఒక్కసారి కొన్నా యూనిఫాము, ఇప్పటిదాకా వచ్చింది. ఈ సంవత్సరం కూడా వస్తుంది.
ఇంకా వస్తుంది. కానీ మా మమ్మీ నేను వేసుకున్నాను, మా మమ్మీ డబ్బులు ఖర్చు పెట్టింది.
కొత్తది ఏం లేదు ఫ్రెండ్స్, హంగి మొత్తం షర్ట్ అయితే మొత్తం ఇట్లా చినిగిపోయింది.
చీకిపోయింది.
ఎందుకంటే ఇక బాగోదు. ఇక లాస్ట్ ఇయరే కొందాం అనుకున్నాం కానీ అడ్జస్ట్ చేసిన, కానీ ఈసారి అడ్జస్ట్ చేసేది ఏం లేదు, కొనాల్సిందని కొనేసినాం. 2 షర్ట్స్ అయితే కొన్నాం.
మీరు
ఒక స్కర్ట్స్ మంచిగానే ఉన్నాయి. ఇక చూడండి స్కర్ట్స్ చూపిస్తా. స్కర్ట్స్ అయితే బాగున్నాయి.
ఫ్రెండ్స్, అవన్నీ మొత్తం మా స్కూల్ డ్రెస్సెస్ ర్యాక్.
లాస్ట్ ఇయర్ది బాగానే ఉన్నాయి అన్నమాట. అసలు యూనిఫామ్ డిఫరెంట్గా ఉంది కానీ ఇది బాగానే ఉన్నాయి కాబట్టి ఒకటే కొన్నాము. కలరే తేడా ఉంది ఏంటమ్మా,
కలర్ అట్లనే ఉంటుంది.
అదే మనం కుట్టించినాం, ఇది కొన్నాం. కుట్టించినవి ఫ్రెండ్స్, కుట్టించినవి అయితే కొన్నాయి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కొన్ని.
ఇట్లా ఉన్నాయి బాగానే ఉందని నేను ఈ సంవత్సరం అయితే ఒకటే స్కర్ట్ అయితే కొన్నా అడ్జస్ట్. ఇదైతే స్కూల్లో ఫస్ట్ మా పాప నర్సరీ క్లాస్లో జాయిన్ అయినప్పుడు కొన్నది. అప్పుడు ఇక్కడ దాకా ఉండే, మనిషి ఫోల్డింగ్ చేసినాము ఇంతవరకు. ఇప్పుడు 2 ఇంకా పనికొస్తాం మా పాపకి, అందుకని ఒకటే కొనుక్కొచ్చినాం. ఏది అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఏం చేస్తాం ఇక, అంత ఫీజులకే అయిపోయింది మా చదువు సంసారం అంతా. మంచి లక్షలు లక్షలు పెట్టి చదివిపియాలి. వీళ్ళు ఏమో
నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
అమ్మా ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కింద బెల్లుని గంట కొట్టండి.
స్టార్ట్.
ఇదంతా చూపెట్టిన
బాయ్ ఫ్రెండ్స్. అయిపోయింది.
ఇవి సర్దుకోరు ఇక.